హాయ్ ఫ్రెండ్స్, మేమైతే బజార్కు పోయి ఏం తెచ్చినామో చెప్పుకోండి. లత, చెప్తావా?
చెప్పు నువ్వే.
అగో చూడండి, ఇడ్లీ పాత్ర. పెద్ద ఇడ్లీ పాత్ర అయితే తెచ్చినాం ఫ్రెండ్స్ బజార్కి వెళ్ళి. ఇన్ని రోజుల సంది చిన్న పాత్రతోటి మెయింటైన్ చేసినాం. ఆ తర్వాత లత, ఇంకేం తెచ్చినాం? క్యాన్ తీసుకొచ్చినాం, చట్నీ కానీ ఇడ్లీ బోండా వేయడానికి కోసం. చిన్న చిన్న షాపింగ్ అయితే చేస్తున్నాం, పెట్టుబడి అయితే పెడుతున్నాం. మరి దేవుని దయ వల్ల ఎట్లా నడుస్తుందో తెలియదు.
రెండు క్యాన్లు అయితే.
రెండు క్యాన్లు అయితే ప్రస్తుతానికి తెచ్చినాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంకా తెద్దాం అనుకుంటే పెట్టుబడి బాగా అవుతుంది. ప్రస్తుతానికి వీటితో మెయింటైన్ చేసి ఇంకా కొద్ది రోజులకి కొంచెం మంచిగా నడిస్తే.
తెచ్చినాం.
ఆలు కట్టరు.
స్లైస్ లాగా కట్.
మేము ఒక మూడు నాలుగు తెచ్చినాం ఫ్రెండ్స్, అవి కూడా చూపెడతాను. అవి సెట్ కావట్లేదు. ఆలు కట్టరు అయితే ఇది తీసుకొచ్చినాం. ఆ తర్వాత ఇంకేం తెచ్చినాం లత?
ఇది మన గల్ల పెట్టె.
ఓకే, అటు ఇటు తిరుగుతుందట, మా లతకి ఇబ్బంది అవుతుందట.
ఇగో ఎక్కుడిది కూడా అవుతుంది, ఇంకా కాళ్ళు నొప్పి పెడతానే అని గల్ల పెట్టె అయితే తెచ్చినాం. ఇదిగోండి, చిన్న గల్ల పెట్టె నాది. ఇలా డబ్బులు వేసుకుంటా.
చిన్న గల్లపేట కూడా తెచ్చింది.
చిన్న గల్ల పెట్ట.
గల్లపేట తెచ్చినాం ఫ్రెండ్స్. ఇగో చిన్న పాత్ర ఉండే, ఈ పాత్రలో మేము ఇన్ని రోజులు అన్ని మెయింటైన్ చేసినాం. నెల, నెల 15 రోజుల దాకా. నాలుగు నాలుగు అయితే ఐదు పాత్రలు అంటే 20 వచ్చేది కదా. వావ్, చూడండి పెద్ద పాత్ర. ఒకసారి 39 అయితే ఇడ్లీ అవుతాయట, 39 ఇడ్లీ ఉంటాయట ఒకసారి వేస్తే. మూడింటికి 13, 13, 39. మరి చూడాలి గిరాకీ ఎట్లా అవుతుంది ఏందనేది. మేమైతే కొత్తగా అయితే పెట్టుబడి పెట్టి స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్, ఓకేనా? మరి అందరికైతే బాయ్.